గారికి, కూడి వచ్చిన సేవకులకి, విశ్వాసులకి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గత నెల పుట్టినరోజు కూటం కాడి నుంచి గత సంవత్సరం పుట్టినరోజు పుట్టినరోజు కూటం కాడి నుంచి ఈ సంవత్సరం పుట్టినరోజు కూటం వరకు దేవుడు నన్ను నా భార్య బిడ్డలు ఎంతగానో క్షేమంగా ఉంచాడండి. అలాగనే ముందు మాకు అమ్మాయి పుట్టిందండి. అమ్మాయి పుట్టినాక తర్వాత రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు మా ఆవిడకి మళ్ళీ ఆడపిల్లే పుట్టిద్ది, మళ్ళీ మా మీకు మగపిల్లడు పుట్టడని చాలామంది అన్నారండి. మేము మనసులో మామూలుగా ప్రార్థన కూడా చేసేవాడిని కాదండి. నేను మామూలు మనసులో యేసయ్యా నాకు మగబిడ్డ నువ్వు అయ్యా అని మామూలుగా అనుకునేవాడినండి. అలాగనే నేను అనుకున్న రీతిగానే దేవుడు నాకు మగబిడ్డనిచ్చాడండి. ఈ రోజున ఈ రీతిలో మేము ఉన్నామంటే అయ్యగారమ్మ గారి ప్రార్థన, ఇక్కడ మా నాన్న మా అమ్మ చేసిన ప్రార్థన ద్వారానండి, ఇంకా మీరందరూ చేసిన ప్రార్థన ద్వారా మేము ఈ రోజున ఈ రీతిలో ఉన్నామండి. అలా అప్పుడు పెళ్ళైన కొత్తలో చీకట్లు పట్టినప్పుడు కూడా మాకు ఎంతగానో సపోర్ట్గా ఆత్మీయ తండ్రి గారు, తల్లి గారు, మా నాన్న మా అమ్మ ఎంతగా సపోర్ట్గా ఉండి మా కోసం ఎంత ఎప్పుడు ఫోన్ చేసినా సరే ఆత్మీయ తండ్రి గారు మా కోసం ప్రార్థన చేసేవాళ్ళండి. ఇక్కడ మా మా నాన్న మా అమ్మ అయితే మమ్మల్ని చెయ్యి వదలకుండా మా దగ్గరే మూడు నెలల వరకు ఉండి మాతోనే కలిసి ఉండి మాతోనే మేము తింటే తినేవాళ్ళు, లేదంటే లేదండి. అలాగనే మూడు నెలలు ఉన్నామండి. అలాగనే తర్వాత ఆత్మీయ తండ్రి గారు వచ్చి కూటం పెట్టినాక ఆ చీకట్లు కూడా పోయినాయండి. ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు ఇక్కడ అడుగు పెట్టినప్పుడల్లా మాకు దీవెన ఆశీర్వాదాలు కూడా మాకు నిండుగా ఉంటున్నాయండి. ఇదేనన్నా సాక్ష్యం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ కూటమి ఇంకా ఘనంగా జరగాలని ప్రార్థించండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించండి.